లోక్ ఈరోజు లోక్సభలో కేంద్రానికి వ్యతిరేకంగా, కేంద్రం ప్రవేశపెట్టిన బిల్లుకి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ నిలిచింది. ఈరోజు లోక్సభలో వక్ఫ్ బోర్డ్ వక్ఫ్ బోర్డు బిల్లును వైఎస్ఆర్సీపీ పార్టీ, అంతేకాకుండా ప్రతిపక్షాలన్నీ కూడా సమాజ్వాదీ పార్టీతో పాటు చాలా మంది ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా కేంద్రం కూటమి అంటే చంద్రబాబు నాయుడుతో కూడిన మోడీ ప్రభుత్వము ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లును వక్ఫ్ బోర్డు బిల్లును ప్రతిపక్షాలన్నీ వ్యతిరేకించాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా దీన్ని ఆ బిల్లుకి వ్యతిరేకంగా అక్కడ ఓటేసినట్టుగా తెలుస్తూ ఉంది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామంటూ ఎంపీ వైఎస్ఆర్సీపీ సభలో ప్రవేశ లోక్సభలో ప్రవేశపెట్టిన ఆ బిల్లుని వ్యతిరేకిస్తున్నామంటూ కూడా మిథున్ రెడ్డి ఎంపీ మిథున్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇంతేకాకుండా ఇక్కడ చాలా సవరణలు చేయాలంటూ కూడా చాలా వివరించారు. దీంతో కేంద్రం వెనక్కి తగ్గింది. ప్రతిపక్షాలన్నీ వెనక్కి ప్రతిపక్షాలన్నీ రివర్స్ అయ్యేసరికి ఈ బిల్లుని వెనక్కి తీసుకున్నట్టు, సవరణకు వెనక్కి తీసుకున్నట్లు కేంద్రం ప్రకటించింది. అంటే వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ బిల్లుపై కేంద్రం యూటర్న్ కేంద్రం యూటర్న్ తీసుకుంది. సారీ బిల్లుకు వ్యతిరేకంగా విపక్షాలు చేస్తున్న డిమాండ్లను కేంద్రం అంగీకరించింది. ఈ మేరకు వర్క్ బోర్డు వర్క్ సవరణ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపింది. పార్లమెంట్ సమావేశంలో చాలా మంది దీనికి ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీతో సహా అంతా చాలా మంది ఎన్సీపీ వాళ్ళు స్టాండింగ్ కమిటీకి పంపి వాళ్ళని రాజకీయ కుట్రతోనే ఈ ఈ బిల్లు పెడుతున్నారంటూ కూడా చాలా మంది ప్రతిపక్షాలన్నీ కూడా వ్యతిరేకించేసరికి కేంద్రం ఈ బిల్లును వెనక్కి తీసుకుంది. సో మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంటే మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీలు ఇప్పుడు కేంద్రానికి, చంద్రబాబు నాయుడుతో కూడిన కేంద్రానికి ఇప్పుడు షాక్ ఇచ్చారనే చెప్పాలి. ఎందుకంటే ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అధికారంలో ఉన్నప్పుడు మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి వైఎస్ఆర్సీపీ పార్టీ సపోర్ట్ చేసింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడికి అండగా నిలిచి ఓడిపోయిన తర్వాత, అంతేకాకుండా ఈ బిల్లు కూడా చాలా, ఎందుకంటే ముస్లింలకు చాలా వ్యతిరేకంగా వాళ్ళ అన్ని ఉంది కాబట్టి దీన్ని మీరు సవరణ చేసి వాళ్ళ వాళ్ళ కాబట్టి ఇదంతా ఇంకొకసారి మీరు పరిశీలనలోకి తీసుకున్న తర్వాత ఈ బిల్లుని మళ్ళీ ప్రవేశపెట్టాల్సిందిగా వైఎస్ఆర్సీపీ తర్వాత మిగతా ప్రతిపక్షాలు కూడా సవరణ చేసి ప్రవేశపెట్టమని కూడా సూచించారు. దీంతో కేంద్రం వెనక్కి తగ్గింది. ప్రతిపక్షాలకు ప్రతిపక్షాలే ఈ ఇక్కడ లోక్సభలో గెలిచారని చెప్పాలి. సో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి, మోడీ మోడీ ప్రభుత్వానికి పెద్ద షాక్ అనే చెప్పాలి. అందరూ వైఎస్ఆర్సీపీతో పాటు ప్రతిపక్షాలు అన్నీ కూడా మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకమైపోయాయి. సో ఇది ఫస్ట్ మోడీ ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ ఒక షాక్ అని షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు సపోర్ట్గా నిలిచే వైఎస్ఆర్సీపీ మోడీకి ఈసారి వ్యతిరేకంగా ఓటేయడము ఇది ఫస్ట్ టైం అనే చెప్పుకోవాలి.